ఈ అయ్యప్ప మాల ధారణ వేసేవాళ్ళు, అయ్యప్ప మాలలు వేసేవాళ్ళు అందరూ కూడా హిందుత్వవాదులు కాదు. అయ్యప్ప గురుస్వాములందరూ కూడా హిందుత్వవాదులు కాదు. వాళ్ళకి ఈ దర్గాల గురించి పూర్తి అవగాహన లేదు. ఇది రెండు వేల పదమూడు తాలూకు అయ్యప్ప క్యాలెండర్. నేను అయ్యప్ప దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చిన క్యాలెండర్ ఇది. నేను ఎరుమేలి దగ్గర ఉన్న వావర్ దర్గాకి వెళ్ళాను. ఈ సైకిల్ యాత్ర చేసేటప్పుడు విల్లిపురం అనే ఊరిలో చివరికి కబ్రస్థాన్లోనే నిద్ర చేయాల్సిన పరిస్థితి వచ్చింది తెలియకుండానే. ఇప్పుడు చెప్పండి, రామ్ చరణ్ చేసింది తప్ప? జై శ్రీరామ్. కాన్సెప్ట్ ఏంటంటే, ఒక రెండు మూడు రోజుల నుంచి మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ అయ్యప్ప మాలదారులు దర్గాకి వెళ్ళొచ్చా, రామ్ చరణ్ స్వామి కడప దర్గాకి వెళ్ళ, అది కూడా అయ్యప్ప మాలలో ఉంది అని, అలా వెళ్ళటం తప్పని కొంతమంది, కాదు అది కరెక్ట్ కాదు అని కొంతమంది, లేదు కరెక్టే, వావర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మరి ఈ దర్గాకి వెళ్తే తప్పేందని కొంతమంది, ఇలా రకరకాలుగా ఎవరికి తోచింది, ఎవరికి సబబు ఏదైతే అనిపించింది అవన్నీ చెప్తున్నారు. ఇక్కడ నేను ఏమి చెప్పదలుచుకున్నానంటే, ఇప్పటికి నా వయస్సు నలభై ఐదు సంవత్సరాలు, దాదాపుగా ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల వయసు అప్పుడు ఓకే నేను అప్పటికే మాల జాలా వేసి ఉన్నాను. అంటే ఇక్కడ చూడండి, ఇది రెండు వేల పదమూడు తాలూకు అయ్యప్ప క్యాలెండర్. నేను అయ్యప్ప దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చిన క్యాలెండర్ ఇది. ఇప్పటి వరకు ఇది తొమ్మిదోసారి అయ్యప్ప మాలధారణ వేయటం, మధ్యలో దాదాపు కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. అయితే ఇప్పటి వరకు కూడా నేను మొదటి నాలుగు సార్లు బస్సులో పోయాను, ట్రైన్లో పోయాను, పెదపాదం చేశాను. అంటే ఇక్కడ వనయాత్ర అని ఆంధ్రాలో అంటారు, పెదపాదం అని తెలంగాణలో అంటారు, ఏదైనా కానీ పెదపాదం చేసుకుంటూ పోయాము. ఐదోసారి వచ్చేటప్పటికి సైకిల్ మీద వెళ్దామని మా స్వాములు కొంతమంది అంటే వెళ్ళటం జరిగింది. ఐదు ఆరు ఏడు మూడు సార్లు కూడా సైకిల్ మీద వెళ్ళటం జరిగింది. దాని తాలూకు ఏదో చిన్న రీల్స్ ఏవో అప్పట్లో పెట్టుంటాను, అంత ఫేస్బుక్ అప్పట్లో వాడేవాడిని కాదు. సరే, ఇప్పుడు మేము అయ్యప్ప మాలధారణ బస్సులో, అంటే అయ్యప్ప మాల వేసి యాత్రకి రైల్లో వెళ్ళే పని అయితే నేరుగా ఇరుముడి తీసుకుంటాము, రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము, ఇంకా అక్కడి నుంచి యాత్ర మొదలవుతుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళేవాళ్ళము, ఎక్కడ ఎరిమేలికి వెళ్ళేవాళ్ళము. అక్కడ ఓవర్ దర్గా ఏదైతే ఉందో ఆ దర్గాని సందర్శించాను నేను కూడా, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అలా నాలుగు సార్లు దర్గాని దర్శించడం జరిగింది. అప్పటికి ఇంత హిందుత్వ భావజాలం కానీ వీటి గురించి కానీ అవగాహన లేదు. తర్వాత బస్సులో వెళ్ళేటప్పుడైతే మేము ఉండేది గుంటూరు నగరం కాబట్టి గుంటూరు నుంచి బయలుదేరే బస్సు చిలకలూరుపేట మీదుగా వెళ్తుంది కాబట్టి అక్కడ దారిలో స్టార్టింగ్లో మస్తాన్ దర్గా అని ఒకటి ఉంటుంది. ఆ దర్గా దగ్గర కంపల్సరీ ఆ బస్సు ఆపుతారు. దాదాపుగా గుంటూరు నుంచి వెళ్ళే ప్రతి బస్సు కూడా మస్తాన్ దర్గా దగ్గర ఆపుతారు. దర్గాలో ఏముంటుందో మీ అందరికీ తెలిసిందే. అక్కడ కొబ్బరికాయ తిప్పుతారు, హారతిస్తారు, స్వాములందరూ దిగుతారు, వెళ్తారు, దండం పెట్టుకుంటారు, మళ్ళీ యాత్ర మొదలవుతుంది. ఓకే, బస్సు రూట్ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ఒకవైపు శ్రీశైలం వైపు అయితే శ్రీశైలం, లేకపోతే ఇటు చెన్నై రూట్ అయితే చెన్నై రూటు వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎరుమేలి దగ్గర ఓవర్ దర్గాని దర్శించుకుంటాం. ఇంకా అక్కడి నుంచి మామూలే. సన్నిధానం దగ్గర ఈ డ్రమ్స్ పెట్టుకొని ఈ ముస్లిమ్స్ కూర్చొని వాయిస్తూ ఉండు ఏవో మంత్రాలు లాంటివి చదువుతూ ఉంటారు. అవి కూడా చేయించాం. ఎందుకంటే నాకేంటంటే ఏదైనా యాత్రకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఏవేవైతే ఉన్నాయో అన్నీ చూడటము లేదా అన్నీ చేయించడము అనేది నాకు మొదటి నుంచి ఉన్న అలవాటు. అది కూడా చేయించాం. అట్లా నాలుగు సార్లు యాత్ర, రైలు, బస్సు, పెదపాదం చేశాం. ఐదోసారి మేము సైకిల్ యాత్ర చేయాలనుకొని బయలుదేరాము. దాని తాలూకు రూట్ మ్యాప్ ఈ విధంగా వేసామన్నమాట. అప్పట్లో రాసుకున్నది గుర్తు కోసం ఉంచుకున్నాము. అయితే ఇది రెండు వేల పదహారు తాలూకు రూట్ మ్యాప్. ఓకే, ఇందులో గుంటూరు నుంచి బొప్పూడి అంటే చిలకలూరిపేట దగ్గర ఉంటుంది ఆమె అయ్యప్ప స్వామి గుడి, అక్కడికి మధ్యాహ్నం చేరుకునేటట్టుగా. అక్కడి నుంచి నెక్స్ట్ మేదరమెట్ల, అంటే మేము వేసుకున్న ప్లాన్ వేరు, ఫస్ట్ చిలకలూరిపేట వెళ్ళాలి మధ్యాహ్నానికల్లా, ఆ తర్వాత ఒంగోలు ఒంగోలు చేర్చుకో చేరుకోవాలని ఇట్లా ప్లానింగ్ అయితే వేసుకున్నాం. సైకిల్ తొక్కాలి కదా, సైకిల్ మీద తిరిగే అలవాటు ఉన్న వాళ్ళము ఫస్ట్ టైం సైకిల్ అది కుదరలేదు. సరే బొప్పూడి వరకు వెళ్ళగలిగాం మధ్యాహ్నము. సాయంత్రానికి మేదరమెట్ల దగ్గర, మేదరమెట్ల ఊర్లోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడే నిద్ర చేసాము. అక్కడ అర్చకుల్ని రిక్వెస్ట్ చేసుకొని అలా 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 వెళ్తూ ఉండగా ఈ సూళ్ళూరుపేట దాటిన తర్వాత ఒక చోట అక్కడ మెడ్రాసు దాటిన తర్వాత, చెన్నై దాటిన తర్వాత ఏంటంటే అక్కడ కొన్ని గుళ్ళు ఉన్నాయి, తెలుగు వాళ్ళే కట్టించారు. ఆ గుళ్ళ దగ్గర జనరల్గా నిద్ర చేస్తూ ఉంటాం. అది మొదటిసారి దాని తాలూకు ఇది రూట్ మ్యాప్ అప్పట్లో. ఓకే, ఇది రెండు వేల పదహారు తాలూకు. ఓకే, తర్వాత రెండు వేల పదిహేడు తాలూకు రూట్ మ్యాప్ ఇదన్నమాట. ఓకే, అంటే ఇంట్రెస్ట్ కొద్దీ ఎప్పుడు బయలుదేరాం, ఎన్నింటికి బయలుదేరాం, ఏ టైంకి చేరుకున్నాం, ఏంటి అనేవి మొత్తము నమోదు చేశాము. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది తాలూకు కూడా నమోదు చేశాం. మూడు సార్లు అయ్యప్పమాల సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ రెండు వేల పదిహేడులో మీరు గమనిస్తే గుంటూరు నుంచి బొప్పూడి వెళ్ళాము. అక్కడి నుంచి తర్వాత నైట్ ముప్పవరం అని శివాలయం దగ్గర చేరుకున్నాము. అలా అలా చేసుకుంటూ వస్తూ ఉంటే తమిళనాడు, ఇక్కడ నాయుడుపేట దాటిన తర్వాత వాసమ్మ ఆశ్రమం అని ఒకటి ఉంది, చాలా పెద్ద ఆశ్రమం. అంటే అక్కడ ఎవరు ఉంటారేంటో తెలియదు. నైట్ అయిపోయింది, స్టే చేయాలని చూస్తే నాయుడుపేట నుంచి కొద్దిగా దూరంలో ఆశ్రమం ఉందన్నారు. అక్కడికే వెళ్ళాము. అక్కడ రూములు అవన్నీ ఉన్నాయి, కానీ కిందే పడుకున్నాము. అంతా అయిపోయింది. తర్వాత బయలుదేరాము.
ఆ తర్వాత సింగపెల్మార్ అనే ఊరు చేరుకున్నాము. అక్కడి నుంచి నైట్ వచ్చేసేటప్పటికి విల్లిపురం అనే ఊరు ఏదైతే ఉందో, హైవే ఉంటుంది, ఆ హైవే బ్రిడ్జ్ పక్కనే ఆ విల్లిపురం అనే ఊర్లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో నిద్ర చేయాలనేది ప్లానింగ్. అక్కడ ఏం జరిగింది అంటే టెంపుల్లో బాగా ఎక్కువ స్వాములు వచ్చేసారు, ఖాళీ లేదు. మరి నైట్ స్టే ఎలా చేయాలంటే ఆ గుడి కార్నర్ బిట్లో ఉంటే అదే రోడ్డు ఊర్లోకి వెళ్తున్నప్పుడు కుడి చేతి వైపు ఒక మసీదు వస్తుంది, ఆ మసీదులో నిద్ర చేయొచ్చు అని అక్కడ కొంతమంది సలహా ఇస్తే వెళ్ళాము. నేను మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే వాళ్ళ అబ్బాయి స్వామి, మేమిద్దరం కలిసి వెళ్ళటం జరిగింది. అక్కడ మసీదులో వాళ్ళని ఇట్లా వచ్చామని నిద్ర చేయాలనుకుంటున్నామంటే ఓకే చేయండి అని చెప్పి లోపలికి పంపించారు. అక్కడ నిద్ర చేసేదానికి కూర్చున్నాము. ఆ తర్వాత తెలిసిందే కదా, ఆ స్నానాలు అవన్నీ చేసుకొని ఇక హారతిద్దాం అనే ప్రయత్నం చేస్తుంటే ఇంకొక వ్యక్తి వచ్చి ఇక్కడ కాదు మీరు అని చెప్పి చీకట్లోనే ఒక చిన్న దారి చూపించి అక్కడ ఇంకొక రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళి పడుకోమన్నారు. వెళ్ళాము, పడుకున్నాము, అక్కడికి వెళ్ళాము, అక్కడ హారతి ఇచ్చుకున్నాము, అంతా అయిపోయింది. మాతో పాటు తెచ్చుకున్న ఈ పళ్ళు అవి తీసుకున్నాము, నిద్ర చేసాము. పొద్దున్నే లేచి బయటికి వస్తే అన్నీ స్వామి శరణం అనకూడదు సమాధులు. అర్థమైంది కదా ఇప్పుడు మేము నైట్ ఎక్కడ స్టే చేసామనేది. అన్ని సమాధులు అనకూడదు. ఇప్పుడే ఇవాళ పొద్దున కూడా పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్తుంటే మేము గన్ అంటాము, అది మా వాడుక భాష. ఎవరైనా స్వామి శరణం అయిపోయి అక్కడ ఉన్నా కానీ ఎదురు వస్తున్నా కానీ గన్ వస్తుంది గన్ వస్తుంది అనగానే మేము గుండుకు కూడా దొరకకుండా పారిపోతున్నాం చూడని చెప్పి అట్లా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయేవాడు. తర్వాత వెంటనే గుడికి వెళ్ళి ఇప్పుడు తడి బట్టలతోనే ఉన్నాను, అక్కడే స్నానం చేసేసి వచ్చాం. ఓకే, ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే ఈ అయ్యప్ప మా ధారణ వేసేవాళ్ళు, అయ్యప్ప మాలలు వేసేవాళ్ళు అందరూ కూడా హిందుత్వవాదులు కాదు, హిందుత్వవాదులు కాదు. వాళ్ళకి ఎవరు ఏది చెప్తే అది విని ఓకే వెళ్ళండి అక్కడ బాగా దర్శించుకోండి అంటే వెళ్ళటం, అదిగో అక్కడ మొక్కండి అంటే మొక్కడం, అక్కడ హారతి ఇవ్వండి అంటే ఇవ్వడం, అక్కడ కొబ్బరికాయ కొట్టండి అంటే కొట్టడమే తప్ప అయ్యప్ప మాల వేసే వాళ్ళందరూ హిందుత్వవాదులు కాదు. అయ్యప్ప గురుస్వాములందరూ కూడా హిందుత్వవాదులు కాదు. వాళ్ళకి ఈ దర్గాల గురించి పూర్తి అవగాహన లేదు. చాలా మంది అంటారు ఏందా వాళ్ళకి ఇంత వయసు వచ్చింది వాడికి తెలియకపోవటం ఏంది? కారణం అది కాదు. ఎంత వయసు వచ్చినా తను పెరిగిన వాతావరణము, తను చూసిన సందర్భాలని బట్టి ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానం ఉంటుంది. కానీ అరవై ఏళ్ళు వచ్చినాయి కదా అని చెప్పి తనకి లోక జ్ఞానం ఉంటుందా? ఒక ఊర్లో పుట్టాడు, ఊరు దాటి బయటికి రాలేదు, తనకేం తెలియదు. అరవై ఏళ్ళు కాదు వంద ఏళ్ళు వచ్చినా తనకేం తెలియదు. అంతేగాని వయసు పెరిగింది కదా అని జ్ఞానం పెరుగుతుంది అనుకోవడానికి లేదు. ఇప్పుడు నేను హిందుత్వవాదిగా ఉన్నాను, హిందూ సంస్థను నడుపుతున్నాను, వ్యవస్థ నిర్మాణం చేస్తున్నాను, అందులో కొంతమందిని ఫుల్ టైమర్లుగా పెట్టుకున్నాను, ఇంత చేస్తున్నాము. కానీ నేను మొదటి ఇప్పుడు తొమ్మిదో ఏడు మధ్యలో గ్యాప్ వచ్చింది, ఈ గ్యాప్లో అంతా హిందుత్వవాదిగా మారి ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టాము. అంతకుముందు సెక్యులర్గా ఉన్న రోజుల్లో నేను ఎరుమేలి దగ్గర ఉన్న వావర్ దర్గాకి వెళ్ళాను. ఈ సైకిల్ యాత్ర చేసేటప్పుడు విల్లిపురం అనే ఊరిలో చివరికి కబ్రస్థాన్లోనే నిద్ర చేయాల్సిన పరిస్థితి వచ్చింది తెలియకుండానే. తెల్లవారు లేచిన తర్వాత కూడా అరే ఇక్కడ పడుకున్నామేంటి అని, ఆ ఏముంది అక్కడ ఓవర్ దర్గాకి వెళ్ళటం లేదా, ఇక్కడ గుంటూరులో దర్గాకి వెళ్ళటం లేదా, అలాంటప్పుడు ఇక్కడ పడుకుంటే మాత్రం తప్పేంది అని సమర్థించుకునే మనస్తత్వం ఆనాటికి ఉన్నది. ఇప్పుడు అలాంటి మనస్తత్వం అయితే లేదనుకోండి, ఆనాటి పరిస్థితి. ఇప్పుడు చెప్పండి, రామ్ చరణ్ చేసింది తప్ప, తనకి తెలియదు, ఏదో ఎవరో చెప్పారు వెళ్ళారు. కాకపోతే అది తప్పని మనకి తెలిసినప్పుడు అయ్యా ఇది మీరు తప్పు చేస్తున్నారు, దీని గురించి తెలుసుకోండి అని మంచిగా చెప్పడం అనేది ఒక హిందుత్వవాదిగా మన బాధ్యత. సెక్యులర్లు ఉన్నారు, ఇప్పుడు రామ్ చరణ్ కావచ్చు, ఈ దర్గాలకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ సెక్యులర్లు, వాళ్ళకి తెలియదు. మనం హిందుత్వవాదులం, మనకి తెలుసు. సెక్యులర్లని అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళని మార్చుకోవాలి కానీ వాళ్ళని బండబూతులు తిడితే ఏంటి ఉపయోగం? సెక్యులర్లను తిడితే మారతారా? వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే మారతారా? చాలామంది సెక్యులర్లు అండి, వీళ్ళు జీవితంలో మారరండి, వీడేదో పుట్టుకతో హిందుత్వవాది అయినట్టు. నేను మా కుటుంబమే హిందుత్వవాదుల కుటుంబంలో పుట్టామండి, మా పూర్వీకుల నుండి హిందుత్వవాదులు అండి, మూడు తరాల నుంచి నాలుగు తరాల నుంచి హిందుత్వవాదులు కావచ్చు. నీకు పుట్టినప్పుడు జ్ఞానమే లేదు కదా, వెంటనే హిందుత్వవాదిని ఎలా చెప్తావు? నాలుగైదేళ్ళు వచ్చే వరకు మాటలే రావు కదా, అలాంటప్పుడు నువ్వు హిందుత్వవాదిని ఎలా చెబుతావు? పదేళ్ళు వచ్చేదాకా ఎవరేందో తెలియదు కదా, మళ్ళీ అలాంటప్పుడు నేను పుట్టుకతో హిందుత్వవాదిని ఎలా చెప్తావు? హిందుత్వవాదుల కుటుంబంలో పుట్టినంత మాత్రాన వాడు పుట్టుకతో హిందుత్వవాది కాదు, వాడికి అన్ని విషయాలు తెలియదు. కాకపోతే ఆ ఇంట్లో హిందుత్వవాదులు ఉన్నారు కాబట్టి అతనికి తొందరగా ఎక్కువ విషయాలు తెలిసే అవకాశం ఉంది అంతవరకే. ఏ వ్యక్తి పుట్టుకతో హిందుత్వవాది కాదు. హిందుత్వవాదులుగా తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఇంకొక హిందుత్వవాదిదే. అలాంటప్పుడు ఇలాంటి రామ్ చరణ్ స్వామి లాంటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలే గాని ఇష్టం వచ్చినట్టు అతన్ని, తన కుటుంబాన్ని ఎట్లా పడితే అట్లా అనేసి, అతనేమన్నా చిన్న పిల్లోడా? చిన్న పిల్లోడు కాదు, కానీ తన ఆలోచన జ్ఞానం అక్కడ వరకే ఉంది. ఇప్పుడు అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయా? కొన్ని విషయాలు నాకు తెలుసు, ఇంకో విషయాలు ఇంకొంతమందికి తెలుసు, ఇంకో విషయాలు ఇంకో అందరికీ అన్ని విషయాలు తెలియాలని రూల్ ఏం లేదు. అలాంటప్పుడు అతనికి అన్ని తెలిసే వెళ్ళాడు, అతను సమర్థించుకుంటున్నాడు. అదే రామ్ చరణ్ తను ఏ దేశం పోయినా ఒక పూజా సామాగ్రి తీసుకువెళ్తూ ఒక ఏది ఒక బాక్సు, అందులో దేవుడి బొమ్మలు, రాముడివి అన్నీ తీసుకెళ్తూ, ఏంటయ్యా ఇవన్నీ తీసుకొస్తున్నావు అంటే మనం మూలాలు మర్చిపోకూడదు కదా అని చెప్పినప్పుడు అతను హిందుత్వవాదులకి ఆదర్శనీయుడయ్యాడు, హిందుత్వాన్ని మోస్తున్నాడు అనిపించాడు. మరి ఇప్పుడు వెంటనే అతను పూర్తిగా వ్యతిరేకమయ్యాడు. మరి ఆ రోజున హిందుత్వాన్ని బలపరిచాడు, ఈ రోజున నాశనం చేస్తున్నాడని ఎలా అంటాం? అతనికి తెలియదు, తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఇది హిందుత్వవాదుల నుంచి అయితే, అభిమానుల నుంచి, ఈ అభిమానుల్లో కూడా రెండు రకాలు ఉన్నారు. హిందుత్వవాదులు ఉన్నారు, సెక్యులర్లు ఉన్నారు.
సెక్యులర్లు అంటారా, ఇక వాళ్ళకేం తెలియదు, మా అభిమాన హీరో ఏం చేస్తే అదే కరెక్ట్. ఒక అయ్యప్ప స్వామి ఎవరో వీడియో కూడా చేశాడు పిల్లోడు, నేను ఓవర్ స్వామి గురించి వీడియో చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఓ మాకు ఇన్ని వ్యూస్ వచ్చినాయి, అన్ని వ్యూస్ వచ్చినాయి, ఏదో సోది చెప్పుకుంటున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే అది నీకు తెలియదు. మన వాళ్ళు కింద కౌంటర్లు ఇస్తూ వీడియోలు పెట్టడము, కామెంట్లు పెట్టడం ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారు ఆవేశం మీద. మనం మార్చుకోవాలి, మార్చుకోవాల్సింది పోయి తిడుతూ ఉన్నాం. సరే, అది పక్కన పెడితే ఇక్కడ సెక్యులర్ అభిమానులు, సెక్యులర్ అభిమానులు వాళ్ళ హీరో ఏది చేస్తే అది కరెక్ట్ అనే అంటారు, కరెక్ట్ అనే అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళ జ్ఞానమే అంత. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే హిందుత్వంలో ఉన్నవాళ్ళు హిందుత్వవాదులు అని చెప్పుకునే అభిమానులు వీళ్ళు చేసిన ప్రవర్తన చిచ్చి అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎవరైతే రామ్ చరణ్ స్వామి అభిమానులు ఉన్నారో వాళ్ళలో హిందుత్వవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లియర్గా తెలుసు దర్గాలకు వెళ్ళకూడదు అని. తెలిసి కూడా మా అభిమాన హీరో కాబట్టి మేము సమర్థిస్తామనే ధోరణిలో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్లు పెట్టుకోవటం, కౌంటర్లు పెట్టుకోవటం, ఒకడు అవునంటాం ఒకడు కాదంటాం, నానా చండాలం చేశారు. రామ్ చరణ్ అభిమానుల్లో ఉన్న హిందుత్వవాదులు చేయాల్సిన పని ఏమిటంటే తనకి తెలియక జరిగింది కాబట్టి తెలియజేసే ప్రయత్నం చేద్దాం అనేది చేయాలి. కొన్ని విషయాలు వ్యూహాత్మక మౌనం పాటించాలి. అది వదిలేసి మీలకు తెలుసు కదా దర్గాలకు వెళ్ళకూడదని తెలుసు కదా, ఆ దర్గాలు ఎవరికి కడతారో తెలుసు కదా, హజరత్ అంటే తెలుసు కదా, అన్నీ తెలిసి కూడా మా అభిమాన హీరో ఏం చేస్తే అదే కరెక్ట్ అంటే అది మీరు అతనికి మంచి చేస్తున్నట్టు లేదా అతన్ని సమర్థిస్తున్నట్టు కాదు, అతని పతనానికి మీరే తోడ్పాటు చేస్తున్నట్టు. నేరుగా మనకి అతనికి యాక్సెస్ లేదు, మనం కొంతవరకు చెప్పే ప్రయత్నం, మన నాయకులు ఉంటారు, కొంతమంది సంఘాలు ఉంటాయి, వాళ్ళకి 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 చెప్పడం ద్వారా అతనికి చేరే విధంగా అయ్యా ఇది ఇట్లా కాదు, ఇలా చేయకూడదనే మెసేజ్ వెళ్ళాలే తప్ప అలా చేస్తే తప్పేంటి. హిందుత్వవాదులని చెప్పుకునే వాళ్ళు ఈ రెండు మూడు రోజుల్లో ఓవర్ దర్గాకి వెళ్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తున్నారని క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారంటే, అయ్యా మీరు హిందుత్వవాదులను చెప్పుకోవడం మానేసి మా హీరోకి భక్తులము, మా హీరోకి అనుచరులము, మా హీరో ఏం చేసినా మేము జేజేలు కొడతామని చెప్పుకుంటే ఇంకా నయం. అర్థమవుతుందా? ఏ వ్యక్తి పుట్టుకతో హిందుత్వం అది కాదు, అతను సెలబ్రిటీ కాబట్టి, ఒక హీరో కాబట్టి, ఒక జాతీయ స్థాయిలో పేరుంది కాబట్టి అతన్ని ఇన్ని విధాలుగా అనగలిగాం. ఒక సాధారణ భక్తుడు ప్రతి సంవత్సరము ఈ మస్తాన్ దర్గా లాంటి వాటికి ముందు వెళ్ళి విభూది పెట్టుకొని అక్కడ ఎరుమేలు వెళ్ళి అక్కడ సమాధి దర్శనం చేసుకుంటుంటే వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలి కదా, వాళ్ళతో పాటే ఇతను కూడా సమానమని చూడాలి. మనం అందరినీ ఒకే గాడిని కట్టేసేయాల్సి వస్తుంది. కానీ అతను సెలబ్రిటీ కాబట్టి ఇతన్ని ఎక్కువ టార్గెట్ చేశారు, అంత టార్గెట్ చేయాల్సిన అవసరమే లేదు. అతను చేసింది తప్పు కాదు, పొరపాటు. ఆ పొరపాటు అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు దాదాపు చేశారు, దాదాపు ప్రతి ఒక్కళ్ళు చేశారు. నేను చేశాను, చెప్పాను కదా, గుంటూరు నుంచి బయలుదేరేటప్పుడు మొట్టమొదట వచ్చే మస్తాన్ దర్గా అక్కడికి వెళ్ళి ఆ పేరు మొక్కి ఆ విభూతి రాసుకొని అక్కడ కొబ్బరికాయ కర్పూరం తిప్పి, ఆ తర్వాత అక్కడ ఎరుమేలి దగ్గర అక్కడ ఒక దర్గాకి మొక్కి, ఒంగోని మరీ కొబ్బరికాయలు తిప్పే మూడు ప్రదక్షిణలు అంత జనంలో కూడా ప్రతి టైంలో వెళ్ళి బాగా రద్దీగా ఉన్న సమయంలో ఇంత చిన్నకాయలు పది రూపాయలు పెడితే ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, మధ్యలో కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా. నెత్తిపైన ఇరుముడి ఇట్లా పెట్టుకుని అది కింద పడకుండా ఒంగోని తిప్పి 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 ఆ లోపల ఏదో సమాధి ఏదో ఉంటుందో మరి, అక్కడ పైన ఒక కుర్చీ ఉంటుంది, చెక్క కుర్చీ లాంటి టేకు కుర్చీ, అవన్నీ చూసుకొని చేయాల్సినవన్నీ చేశాం మేము కూడా. అందులో డౌట్ ఏం లేదు. ఈరోజు ఏదో హిందుత్వవాదులు అయ్యాం కదా అని చెప్పి మేము పుట్టుకతో హిందుత్వవాదులం, మేము కళ్ళు తెరవడంతోనే మాకు అన్ని విషయాలు తెలిసిపోయినాయి అలాంటి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్వరు కూడా పుట్టుకతో హిందుత్వవాది కాదు. పొరపాట్లు కొన్ని జరుగుతున్నాయి, వాళ్ళకి చెప్పుకునే పరిస్థితి హిందుత్వవాదులకు ఉండాలి. సెక్యులర్లని మార్చుకునేంత ఓపిక హిందుత్వవాదులకు ఉండాలి. అదే సమయంలో హిందుత్వవాదులలో ఉన్న అభిమానులు వ్యూహాత్మక మౌనం పాటించి మీ నాయకుడు, మీ అభిమాని ఎవరైతే, మీ హీరో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి మార్చుకుని, ఎందుకంటే వాళ్ళేం మన శత్రువులు కాదు, ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్న వాళ్ళు, గుళ్ళు కట్టిస్తున్న వాళ్ళు, మన సంస్కృతి సంప్రదాయాలని ప్రచారం చేస్తున్న వాళ్ళు. ప్రతి సంవత్సరం మాల వేస్తున్నాడంటే అర్థమైంది. చాలా మంది మాల వేయడానికి వెనకాడతారు, అమ్మో నేను నలభై రోజులు నిగ్రహంగా ఉండలేదండి, నేను తిండి మానుకోలేనండి, ఇంకోటి మానుకోలేనండి, కుటుంబాన్ని వదిలి ఉండలేనండి, ఇంకా అనకూడదు కానీ ఇలా చాలా వదిలి ఉండలేనని చెప్పి చిన్న చిన్న వాళ్లే మాలలు వేయకుండా ఉన్న పరిస్థితుల్లో ఒక సెలబ్రిటీ అయి ఉండి ఏది కావాలన్నా తన చేతికి వచ్చే అవకాశం ఉండి, కావాల్సిన తిండి, కావాల్సిన ఇంకోటి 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 అన్ని ఏది కావాలన్నా నిమిషాల్లో లభ్యమవుతాయి. అలాంటి వాళ్ళు కూడా చెప్పులు వేసుకోకుండా నేల మీద పడుకుంటూ నియమాలు పాటిస్తూ మాలలు వేస్తుంటే అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఏదన్నా పొరపాట్లు వాళ్ళు చేసినప్పుడు అయ్యా ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఉండాల్సింది పోయి వాళ్ళని మనం ఏదో శత్రువులుగా భావిస్తూ అది చేశాడు ఇది చేశాడు. కానీ అతని ఒక విధంగా చెప్పాలంటే తను చేయటం వల్లనే ఈ రోజున ఇంత డిస్కషన్, ఈ స్థాయిలో డిస్కషన్ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే అవకాశం వచ్చింది, మాట్లాడుతున్నారు. కాకపోతే నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏ వ్యక్తి పుట్టుకతో హిందుత్వవాది కాదు, హిందుత్వవాదులుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఇలా సినిమా హీరోలు కావచ్చు, ఇంకో సెలబ్రిటీ ఇంకో సెలబ్రిటీలు కావచ్చు, తెలిసి కావాలని ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు తప్పులు చేస్తే మనము వాళ్ళని వ్యతిరేకించాలి, ద్వేషించాలి. కానీ హిందూ ధర్మం గురించి పాటుపడుతూ ప్రతి సంవత్సరం మాల వేస్తూ ఎక్కడికి వెళ్ళినా తన పూజా మందిరాన్ని తనతో పాటు తీసుకెళ్తూ ఇలాంటి వాళ్ళు ఏదన్నా పొరపాటు చేస్తే అయ్యా ఇది మీరు చేసింది పొరపాటు అని ప్రతి హిందుత్వవాదితో పాటు అతని అభిమానుల్లో ఉన్న హిందుత్వవాదులు కూడా చెప్పగలిగిన రోజున ఇలాంటి సమస్యలు ఏమీ ఉండవు. నిగ్రహంగా ఉండండి. ఏదైనా చేసేటప్పుడు, ఏదైనా చెప్పేటప్పుడు ఆవేశానికి కాకుండా ఆలోచనకి అవకాశం ఇవ్వండి. జై శ్రీరామ్. స్వామి జై శరణమయ్యప్ప.